కయీనుకు దేవుడు వేసిన ముద్ర ఏంటి అనే ప్రశ్నకు సంబంధించిన సమాధానాలు చాలా ఉన్నాయి. చాలామంది చాలా రకాల వివరణ ఇచ్చినట్లు మనం విన్నాం. అయితే దేవుని వాక్యం ఆ గుర్తు గురించి ఏం చెప్తుందో ఇప్పుడు చూద్దాం. ఆదికాండము నాలుగో అధ్యాయము. మరియు ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపకయుండునట్లు యెహోవా అతనికి ఒక గుర్తు వేశాను. ఈ వచనంలో గుర్తు అనే పదం ఉంది. ఒకసారి ఈ వచనాన్ని హీబ్రూ భాషలో చూద్దాం. ఆదికాండాన్ని హీబ్రూ భాషలో బెరషీత్ అని అంటాం. బెరషీత్ నాలుగో అధ్యాయము పదిహేనవ వచనం. మన తెలుగు బైబిల్లో గుర్తు అనే పదం ప్లేస్లో హీబ్రూ భాషలో ఓత్ అనే మాట కనబడుతుంది. ఓత్ అనగా సూచన, సిగ్నల్ లాంటి అర్థాలు వస్తాయి. మరి ఈ గుర్తు ఏమై ఉంటుంది? ఆ గుర్తు ఏమిటో తెలుసుకునే ముందు మనం ఒక విషయాన్ని గమనించాలి. దేవుడు కయీను నుదుటి మీద గుర్తు ఎందుకు వేశాడు? ఎవరు కయీనుని చంపకుండా ఉండడానికి. అంటే ఒక విధంగా చూస్తే ఆ గుర్తు కయీనుని రక్షించడానికే. ఇంకొక ఉద్దేశం, కయీనును చంపిన మరొక వ్యక్తి ఏడంతల శాపం తెచ్చుకోకుండా ఉండడానికి. ఒకసారి యెహెజ్కేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో చూస్తే ఒక గుర్తు ఉన్న వారిని చంపకండి అనే మాటను యెహెజ్కేలు విన్న సందర్భం కనబడుతుంది. దేవుని పట్టణాన్ని పాడు చేస్తున్న వారిని చంపుతున్న దర్శనం యెహెజ్కేలు చూస్తున్నాడు. అలా చంపుతుండగా ఒక గుర్తు గల వారిని నాశనం చేయకండి అనే మాట యెహెజ్కేలు విన్నాడు. యెహెజ్కేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం. ఆ గుర్తు ఎవరికుండునో వారిని ముట్టకూడదు. కయీను తల మీద గుర్తు ఏంటో మనకి అర్థం అవ్వాలి అంటే యెహెజ్కేలు గ్రంథంలో ఉన్న గుర్తు ద్వారా మనం తెలుసుకోగలం. ఎందుకంటే రెండు గుర్తులు చెప్పేది ఒక విషయమే. ఈ గుర్తు గల వారిని ఎవరు చంపకూడదు.